నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అన్ని ఫుడ్స్ తీసుకుంటున్నాం, అయినా కానీ మాలో ఏదో తెలియని డల్నెస్ లేకపోతే నీరసంగా ఉండము జరుగుతూ ఉంటుంది అన్నారు.
హ్మ్.
సో దీనికి కారణం అడిగితే విటమిన్ డెఫిషియన్సీ సి అనేసి తెలిసింది.
హ్మ్. అవును.
కానీ ఇది రావాలి అని అంటే సప్లిమెంట్స్ ఒకటే రీజనా, అంటే తీసుకోవడమా అనేది నా డౌట్. ఎందుకంటే అవి తీసుకోవడం వల్ల కిడ్నీ ఎఫెక్ట్స్, బాడీలో ఇంకా చాలా మార్పులు అంటున్నారు.
అవును. అవునండి.
న్యాచురల్గా రావాలి అని అంటే ఎలా?
సో, ఇదైతే కరెక్ట్ అండి. చాలామంది రీజన్ లేకుండా టైర్డ్‌నెస్ అనేది కంప్లెయింట్ చేస్తున్నారండి చాలామంది.
టైర్డ్నెస్. ఎస్.
సో, ఫస్ట్ ఏంటంటే మనకి మీరన్నారు లైక్ విటమిన్ డెఫిషియన్సీ అని. అయితే మనం విటమిన్ ఉంది అని చెప్పి తీసేసుకుంటాం ఒకటి. కానీ అది మనకి వంట పడుతుంది అంటారు. పెద్దవాళ్ళని అడిగితే మనకు వంట పట్టేలా తినాలి ఏదైనా అంటారు.
అవును అంటారు. అవును,
అంటే మనం తినడం వేరు, మనకు వంట పట్టడం వేరు.
వంట పట్టడం వేరు. అవును,
అంటే అబ్జార్బ్ అవ్వడం వేరు. బాడీ తీసుకుని దాన్ని ఉపయోగించుకుంటేనే మనం తిన్నదానికి అర్థం ఉంటుంది కదా!
తిన్నదానికి అర్థం ఉంటుంది. అవును అవును సార్.
సో, ఈ విటమిన్ డెఫిషియన్సీ ఎందుకు వస్తుందంటే, మీరు ఎన్ని విటమిన్ సప్లిమెంట్లు తీసుకున్నా లేదా విటమిన్ ఫుడ్స్ తీసుకున్నా అది మన బాడీ తీసుకుని యూటిలైజ్ చేసుకోలేనప్పుడు వేస్ట్ అనమాట. సో, దానికి మెయిన్ కారణం ఏంటంటే విటమిన్ C డెఫిషియన్సీ.
ఓకే.
అని మీరు చూస్తే ఈజీగా ఐడెంటిఫై చేయడానికి మనకి తరచుగా నోటిపోత ఒకటి, చాలా ఈజీగా కొంతమంది నోటిపోతతో సఫర్ అవుతూ ఉంటారు.
అవునవును సార్.
అండ్ స్కిన్ కూడా బాగా డ్రై స్కేలింగ్ కూడా వచ్చేసి ఇలాంటివి ఉంటాయన్నమాట.
ఓకే, అంటే ఇందులో మనకి విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది అని
విటమిన్ సి డెఫిషియన్సీ డెఫినెట్గా విటమిన్ సి డెఫిషియన్సీ అది.
అంతే.
అండ్ మనం మిగిలిన విటమిన్స్ అన్నీ బాగా తీసుకుంటున్నాం, అన్నీ తింటున్నాం, అయినా అవ్వట్లేదంటే ఆ విటమిన్స్ అన్నిటినీ తీసుకువెళ్ళి ఎక్కడెక్కడ అబ్జార్బ్ అవ్వాలో అక్కడక్కడ చేసే డ్యూటీ విటమిన్ సి అనమాట అది.
విటమిన్ సిది. ఓకే సార్, కొంతమందికి ఈ అంటే మనకి సిమ్టమ్స్ అన్ని లేకుండా కూడా ఉంటుందంటారా విటమిన్ సి?
సో ఉంటుందండి, ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు విటమిన్ B12 కానివ్వండి, విటమిన్ ఏ కానివ్వండి, వేరే తీసుకుంటున్నారు కానీ వంట పట్టట్లేదు, మీకు ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకోండి.
ఓకే.
మీరు ఎందుకు అవ్వట్లేదు అంటే మీరు విటమిన్ ఏ తీసుకుంటున్నారు సపోజ్, సప్లిమెంట్స్ కూడా వద్దు, ఫస్ట్ ఫుడ్ అనుకోండి, లైక్ క్యారెట్స్ కానివ్వండి, ఏదో విటమిన్ రిచ్ సోర్స్ ఫుడ్ మీరు తెలుసుకుని తింటున్నారు, అయినా సరే ఆ విటమిన్ తక్కువ ఉంది.
అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు.
సో దాని అబ్జార్ప్షన్కి విటమిన్ సి కావాలన్నమాట.
ఓకే, సో ఇది అబ్జర్వ్ చేసుకోవడానికి డెఫినెట్గా విటమిన్ సి ఉండాలి.
ఓకే, విటమిన్ సి కావాలన్నమాట.
ఓకే, మరి దీన్ని ఇది రావాలి అని అంటే ఎలా సార్?
అండ్ డెఫినెట్గా. సో దీనికి మీరు అన్నట్టు చాలామంది రాంగ్గా గైడ్ అయ్యి సప్లిమెంట్స్ అనేవి యూజ్ చేస్తున్నారు.
అవును.
సో దానికి the best and మనకి ఈజీలీ అవైలబుల్, మనకి ఇప్పుడు ఈ సీజన్లో మనకి మంచిగా అవైలబిలిటీ ఉండేది సూపర్ ఫుడ్. ఇంకొక సూపర్ ఫుడ్ ఏంటి అంటే ఉసిరికాయ.
ఎస్.
అవును, బాగా దొరుకుతుంది.
సో ఆమలకి అంటారు.
అవును.
అండ్ ఇప్పుడు కార్తీక మాసం కూడా చూస్తున్నారు అందరూ, లైక్ ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం, ఉసిరికాయ దీపం పెట్టడం ఇదంతా.
అవును, చేస్తూ ఉంటారు.
సో ఉసిరికాయ అనేది మనకి అబండెంట్లీ అవైలబుల్ అనమాట. సో ఈ ఉసిరికాయ అనేది డైరెక్ట్ విటమిన్ C available అండి. అంటే మనకి ఆ విటమిన్ C మన బాడీ యూటిలైజ్ చేసుకోగలదు. అంటే మీరు ఎన్ని ట్యాబ్లెట్లు తీసుకున్నా సప్లిమెంట్లు తీసుకున్నా మళ్ళీ అది బాడీ అబ్జర్వ్ చేసుకోవాలి.
ఓకే.
కానీ ఈ ఉసిరికాయలో ఉన్నది ఏంటంటే మన body directly can utilize it ఒకటి. అండ్ అందుకే యాక్చువల్గా ఆయుర్వేదిక్ డాక్టర్ కూడా, యాజ్ ఏ ఆయుర్వేదిక్ డాక్టర్ నేను నమ్మేది కూడా ఏంటంటే, an amla a day keeps doctor away or keeps all your diseases away.
Okay, అంటే యాపిల్ అన్నట్టు ఆమ్లా.
లాగా ఆమ్లా అనమాట. అంటే అన్ని పవర్ఫుల్ ఫంక్షన్స్ అనేవి ఉన్నాయన్నమాట, బెనిఫిట్స్ ఆమ్లా వల్ల. సో యాక్చువల్గా ఇయర్ మొత్తం మనం ఆమ్లా తీసుకోగలిగితే it acts as రసాయన అంటారు ఆయుర్వేదిక్లో.
ఓకే.
రసాయన అంటే ఏంటంటే రెజ్యువినేషన్, అంటే బాడీలో ఎవ్రీ ఫంక్షన్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. That is called రసాయన అనమాట. సో ఆమలకి ఆయుర్వేదిక్లో ఆమలకి అంటే ఉసిరికాయ అనమాట.
సరే.
ఈ ఉసిరికాయ is a perfect example of రసాయన. అండ్ ఉసిరికాయకున్న మెయిన్ నేను ఫంక్షన్ చెప్తే డెఫినెట్గా మీరు ఆశ్చర్యపోతారు. అదేంటంటే వయస్థాపన అని చెప్పారు. అంటే it slows down the ageing.
Ageing.
So ఉసిరికాయ కనుక కంటిన్యూ తీసుకుంటే నేనేం చెప్పా, డిసీజెస్ దూరం అవుతాయి అన్నాను.
అవును.
దానివల్ల ఏంటి బెనిఫిట్ అంటే ఏజింగ్ అనేది స్లో అవుతుంది.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే ఉసిరికాయ ఎక్కువ తీసుకోవడం వల్ల హెల్తీగా ఉండడం, ఏజింగ్ అనేది స్లో అవుతుంది. ఈ రోజుల్లో చూడండి, అసలు మనం వాళ్ళ ఉండే పరిస్థితిని బట్టి మనం ఏజ్ అనేది చాలా తక్కువ ఏజ్కి చాలా ఫీచర్స్, ఏజింగ్ ఫీచర్లు కనిపిస్తున్నాయి.
తక్కువ. ఎస్.
అండ్ ఇంకోటి న్యూరో డీజనరేటివ్ డిసీజెస్ అని ఒక ఏజ్ దాటగానే మీరు చూస్తే కనుక అల్జిమర్స్ అని వినుంటారు కదా, మతి మరుపు, నెక్స్ట్ పార్కిన్సన్స్ అని, ఇలాంటి డిసీజెస్ని మనం ప్రివెంట్ చేయగలం ఆమలకి తీసుకోవడం వల్ల.
అవును. అవును. అవును సార్. అవును. ఎస్. ఎస్. Okay. ఓకే.
అండ్ ఇంకొకటి దీనికి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, దానివల్ల ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. So you can fight against diseases.
Okay. ఒక్క ఆమ్లా ఇన్ని వాటికి use అవుతుందన్నమాట.
Benefits ఉన్నాయి
సో అంటే ఈ 3 నెలల్లో 4 నెలల్లో దొరికే ఆమ్లా ప్రతిరోజు తీసుకోవడం వల్ల it's very బెనిఫిట్ కదా సార్?
డెఫినెట్, చాలా మంచిది. తర్వాత కూడా ఏదో అందుకే మీరు చూడండి ప్రతి స్టేట్లో కానివ్వండి ఎక్కడైనా ఆమ్లాతో ఒక్కొక్క ప్రిపరేషన్ ఉన్నాయి. మీరు ఆమ్లా మురబ్బా అని వినుంటారు, క్యాండీస్ అని వినుంటారు.
ఉన్నాయి. ఎస్. ఎస్.
సో ఆమ్లాని ఏదో ఒక ఫామ్లో, లైక్ మనం పికిల్స్, సో ఆమ్లాన్ని మనం ఏదో ఒక ఫామ్లో ఇలాగా చెప్పబడింది ఎందుకు అంటే it has that many multiple benefits
అవును. Okay. Medical properties ఉన్నాయండి.
డెఫినెట్గా. అండ్ మెడికల్ ప్రాపర్టీస్ ఉండడంతో పాటు మెనీ రీసెర్చెస్ అనేవి దాని మీద జరిగాయి అనమాట.
Okay.
So it is too good and it has many advantages.
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.